ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో నేను మీతో ఏం చెప్పబోతున్నాను అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి, మీకు దూరంగా ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో మీ గురించి ఉన్న సీక్రెట్ ఫీలింగ్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. అంటే కొంతమంది ఏంటి అంటే వాళ్ళ మనసులో ఫీలింగ్స్ కానీ లేకుంటే ఇష్టం, ప్రేమ ఏదైనా కావచ్చు, ఎక్స్ప్రెస్ చేయరనమాట, బయట చూపించరు. సో బయటికి మాత్రము చాలా హుందాగా అసలు వీళ్ళు నా లైఫ్లో ఉన్నా లేకపోయినా నాకేం ఫరక్ పడదు అన్న విధంగా ఉంటారు. సో అలాంటి వ్యక్తులకి అసలు వాళ్ళ మనసులో ఉన్న సీక్రెట్ ఫీలింగ్స్ మీ మీద ఎలా ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇదేంటంటే పూర్తిగా జనరల్ రీడింగ్ అండి. సో ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదండి, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్స్ అవసరము అనుకుంటే స్క్రీన్ పైన అయితే నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. కాల్ అయినా చేయొచ్చు, లేదా వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి. నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేటివి మీకు చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అంటేనే ఛార్జబుల్ అండి. మనీ పే చేస్తేనే రీడింగ్స్ అనేటివి ఇస్తారండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఫ్రీగా ఇవ్వరనమాట. సో మేము మనీ పే చేసి రీడింగ్
తీసుకోగలము, మా సిచ్యువేషన్కి పర్సనల్ రీడింగ్ అవసరము అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అంతేగాని ఊరికే టైం పాస్గా అలా అయితే కాంటాక్ట్ అవ్వద్దండి. సో దానివల్ల ఏంటంటే నాకు టైం వేస్ట్, మీకు టైం వేస్ట్ అనమాట. సో అవసరం అనుకున్న వాళ్ళే ఖచ్చితంగా రీడింగ్ కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే మీ మనసులో ఉన్న వ్యక్తి కావచ్చు, లేదా మీకు దూరంగా ఉన్న వ్యక్తి కావచ్చు, ఆ వ్యక్తి మనసులో మీ మీద సీక్రెట్గా ఫీలింగ్స్ అనేటివి ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం చూసేద్దాము. సో ఇప్పుడు మనకు వచ్చిన కార్డ్ కూడా ఏంటి అంటే సీక్రెట్ కార్డ్ అనమాట. అంటే మనం సీక్రెట్ ఫీలింగ్స్ అడుగుతున్నాము, అలానే ఈ కార్డు కూడా అదే వచ్చిందనమాట. అంటే ఏంటంటే ఈ కార్డ్ ప్రకారం ఏంటంటే మీ మధ్య, అంటే మీకు అండ్ మీ పర్సన్కి మధ్య ఒక సైలెంట్ కనెక్షన్ అనేది ప్రజెంట్ ఉందండి. అంటే మాట్లాడుకోకపోవచ్చు, లేదా ఒక ఫీలింగ్స్ని షేర్ చేసుకోలేకపోవచ్చు, లేకుంటే అసలు కాంటాక్టే లేకపోవచ్చు, కానీ కనెక్షన్ అనేది మీరు ఫీల్ అవుతున్నారు. అలానే మీ హార్ట్లో అంటే మీ మనసులో ఫీలింగ్స్ అనేటివి మీ వ్యక్తి పైన చాలా ఎక్కువగా ఉన్నాయి అనేసి ఈ కార్డు ద్వారా ఖచ్చితంగా చెప్పవచ్చండి. కానీ ఏంటి అంటే చాలామందికి తెలియని విషయం ఏంటి అంటే అంత ఫీలింగ్స్ ఉన్నా సరే మీరు ఓపెన్ అప్ అవ్వట్లేదు. అండ్ వాళ్ళు కూడా ఏంటి అంటే వాళ్ళకు కూడా మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయండి, ఇష్టము ఉంది. వాళ్ళ ఇంట్యూషన్ ఏంటి అంటే మీ యొక్క ప్రేమని వాళ్ళు ఫీల్ చేస్తున్నారు, ఫీల్ అవుతున్నారు, కాకపోతే అవి మీకు చెప్పట్లేదు అనమాట. సో మీ పర్సన్ మనసులో కూడా మీ మీద ఇంత ప్రేమ ఉందా, ఇంత ఇష్టం ఉందా అన్న కన్ఫ్యూజన్ అనేది మీలో ఉంటుంది. సో మీకు తెలియని విషయం ఏంటంటే ఆ వ్యక్తి సీక్రెట్గా మిమ్మల్ని చాలా ఎక్కువగా లవ్ చేస్తున్నారు. అలానే మీ ప్రజెన్స్ని కూడా వాళ్ళు చాలా ఎక్కువగా ఫీల్ అవుతున్నారు అని మనకి ఈ కార్డు ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. అండ్ ఈ వ్యక్తికి ఏంటి అంటే మీ మీద చాలా ప్రేమ అయితే ఉందండి. చాలా డెప్త్లో ఎమోషన్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే ప్రేమతో పాటు చాలా డెప్త్ ఎమోషన్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు అవి ఏంటి అంటే కామ్గా, అంటే మీ దగ్గర ఎక్స్ప్రెస్ చేయకుండా కామ్గా ఆ ఫీలింగ్స్ని వాళ్ళు వాళ్ళల్లోనే ఫీల్ అవుతూ ఉన్నారనమాట. అంటే మీ గురించి చాలా కేర్తో ఉన్నారు. అలానే ఈ ప్రేమని వాళ్ళు ఏంటంటే పెద్దగా ఎక్స్ప్రెస్ చేయట్లేదండి. అది వాళ్ళు ఏంటి అంటే అసలు వాళ్ళ నైజమే అదనమాట. అంటే ఎలా అంటే వాళ్ళ మనసులో అంత ప్రేమ ఉన్నా, మీరు వాళ్ళకి ఒక పాజిటివ్ పర్సన్ అయినా, మీ మీద ప్రేమ ఉన్నా సరే వాళ్ళు ఏంటంటే ఆ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదు. సో ఎక్స్ప్రెస్ చేయకుండా నార్మల్గా ఉన్నట్లు ఉన్నారనమాట. సో దానివల్ల ఏంటంటే మీకే కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. అసలు ఈ వ్యక్తికి నా మీద ఇష్టం ఉందా లేదా, అసలు నన్ను ఇష్టపడుతున్నారా లేదా, నేను టైం వేస్ట్ చేస్తున్నానా, నా దగ్గరికి వస్తారా లేదా, ఇలాంటి ఎన్నో కన్ఫ్యూజన్స్తో మీరున్నారు. బట్ ఆ వ్యక్తికి ఏంటంటే మీ మీద పాజిటివ్ ఫీల్స్ ఉన్నాయి, అలానే మీ మీద లవ్ కూడా ఉందండి, అలానే ఒక డీప్ ఎమోషన్స్ కూడా ఉన్నాయి. బట్ అవన్నీ కూడా బయట చూపించట్లేదండి. మీ గురించి చాలా కేర్గా ఉన్నారండి వాళ్ళు. కాకపోతే ఏంటంటే ఈ ప్రేమనంతా కూడా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయకుండా వాళ్ళల్లోనే దాచుకున్నారు. నార్మల్గా అయితే వాళ్ళ క్యారెక్టరే అదనమాట. అంటే వాళ్ళు ఏది కూడా ఎక్స్ప్రెస్ చెయ్యరు. సో నార్మల్గా కూల్గా ప్రాక్టికల్గా ఉన్నట్లు ఉన్న పర్సన్ అనమాట ఈ పర్సన్. అందువల్ల మీకు కన్ఫ్యూజన్గా ఉందని ఈ కార్డ్ అయితే మనకి తెలియజేస్తుంది. అండ్ ఈ వ్యక్తి ఏంటి అంటే చాలా స్లో పర్సన్ అనమాట. అంటే మీ విషయానికి పర్టికులర్గా మీ విషయానికి అండ్ మీ రిలేషన్షిప్లో ఈ వ్యక్తి ఏంటంటే చాలా స్లోగా ఆలోచించి డెసిషన్ తీసుకునే రకం అనమాట. అంటే ఫాస్ట్గా ఏదో ఒక డెసిషన్ తీసుకుందాము అనే వ్యక్తి అయితే కాదండి, వాళ్ళ స్టైలే అలాంటిదన్నమాట. సో వాళ్ళు ఏంటంటే స్లోగా ఆలోచించి డెసిషన్ తీసుకునే పర్సన్ అనమాట. కానీ వాళ్ళు ఏంటి అంటే ఒక క్లారిటీ అనేది వాళ్ళకి రావాలండి. ఒక క్లారిటీ వచ్చిన తర్వాతనే మీ దగ్గరికి స్టెబుల్గా అప్రోచ్ అవ్వడానికి వాళ్ళైతే స్టార్ట్ అవుతారండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏంటి అంటే ఇవన్నీ కూడా వాళ్ళ మనసులో ఉన్న సీక్రెట్ ఫీలింగ్స్ అండి. సో క్లారిటీ అనేది ఇంకా వాళ్ళకి రాకపోవడం వల్ల సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి కొంచెం ఆలోచిస్తున్నారు. సో వాళ్ళు ఏంటంటే స్లోగా అబ్జర్వ్ చేస్తున్నారు కాబట్టి ఫాస్ట్ డెసిషన్ తీసుకోకుండా స్లో డెసిషన్ కోసము ఏంటి రాంగ్ ఎక్కడ, I mean correct ఏంటి, రాంగ్ ఏంటి, ఎక్కడ రాంగ్ జరిగింది, ఇవన్నీ కూడా ఆలోచించి స్లోగా స్టేబుల్గా మిమ్మల్ని అప్రోచ్ అవుతారనమాట. సో వాళ్ళు ఏంటంటే ఓపిక్గా మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నారు అనేది కూడా ఉందండి. కానీ వాళ్ళకైతే హోప్ ఉందండి, మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలనే హోప్ కూడా వాళ్ళకు ఉంది. మీది చాలా అట్రాక్టివ్ పర్సనాలిటీ అండి. సో మీ పర్సనాలిటీకి ఈ పర్సన్ అయితే బాగా అట్రాక్ట్ అవుతారు. బట్ అదైతే ఓపెన్గా చెప్పరండి. మీ ఎనర్జీని అయితే మీరు పాజిటివ్గా మెయింటైన్ చేయండి. మీ చామ్, కాన్ఫిడెన్స్,
ఇవన్నీ కూడా వాళ్ళ హార్ట్లో అంటే వాళ్ళ మనసుని టచ్ చేస్తాయి అని ఈ కార్డ్స్ అయితే చెప్తున్నాయండి. కానీ మీ వాల్యూని ఇప్పుడు వాళ్ళు అయితే గుర్తు చేసుకుంటున్నారు. సో మీ ప్రేమ వాళ్ళకి డిజర్వ్ అనేసి వాళ్ళు అనుకుంటున్నారండి. సో అలానే మీరు పేషెన్స్గా అంటే ఓపిక్గా ఉండడం వల్ల ఏంటి అంటే వాళ్ళలో క్లారిటీ అనేది వచ్చి మీ దగ్గరికి అయితే అప్రోచ్ అవుతారండి. సో వాళ్ళు ఏంటంటే స్లోగా ఆలోచించే పర్సన్ కాబట్టి కొంచెం టైం పడుతుంది. దానివల్ల మీరైతే కొంచెం స్ట్రగుల్ అవుతున్నారని తెలుస్తుంది. సో ఎవరైనా సరే నెగిటివ్ ఎనర్జీలో ఉంటే అందులోంచి బయటకు వచ్చి పాజిటివ్ ఎనర్జీని అయితే మెయింటైన్ చేయండి. ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. వాళ్ళ సీక్రెట్ ఫీలింగ్స్ ఏంటి అంటే మీ మీద చాలా ప్రేమ ఉంది, మీరు వాళ్ళ లైఫ్లో ఒక పాజిటివ్ పర్సన్ అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. సో చాలా ఇష్టమైతే ఉందండి. ఒక true and depth emotional love అనేది వాళ్ళల్లో ఉంది. కాకపోతే అది బయట చూపించట్లేదండి. సో ఈ రీడింగ్లో ఏంటి అంటే మీ మనసుకి తగ్గట్టు మెసేజ్ అనేది లేదా వాళ్ళ నుంచి కాల్ కానీ ఏదైనా, అంటే మీ మనసులో వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ రావాలని అనుకుంటున్నారు కదా, సో అలా మీరు అనుకున్నట్లు వాళ్ళ నుండి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. బట్ ఎప్పుడు అంటే మీరు నెగిటివ్ని వదిలేసి పాజిటివ్ని మెయింటైన్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చి మీ ఎనర్జీ వాళ్ళకి కనెక్ట్ అయ్యి వాళ్ళ నుండి మీకు మెసేజ్ కానీ కాల్ కానీ వస్తుందండి. ఈ పర్సన్ ఏంటంటే కొంచెం స్లోగా ఉండే పర్సన్ కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. వాళ్ళ సీక్రెట్ ఫీలింగ్స్ అయితే మీ మీద చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయండి. మీరు ఇచ్చిన ప్రేమ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి ఇప్పుడైతే గుర్తుకొస్తున్నాయి. సో వాళ్ళైతే మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. బట్ కొంచెం టైం అయితే పడుతుంది. మీరైతే నెగిటివ్ నుంచి పక్కకు వచ్చేసి పాజిటివ్గా ఉండండి. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అని ఆల్రెడీ నేను చెప్పాను కదా. సో కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. పర్సనల్ రీడింగ్స్కి అయితే ఈ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే ఇస్తానండి. సో నేను ఒక్కొక్క వీడియోలో లెంత్ అనేది తక్కువగా ఉంది, వీడియో లెంత్ పెంచండి అని చెప్పి అంటున్నారు. నేను ఒక్కొక్క వీడియోలో ఏం చేస్తున్నానంటే పర్టికులర్గా ఒక క్వశ్చన్ తీసుకొని దానికి మాత్రమే నేను రీడింగ్ ఇస్తున్నానండి. ఎందుకంటే వినడానికి మీకు బాగుంటుంది, మీకు క్లారిటీ వస్తుంది అని చెప్పి. సో అండ్ I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఆ సాయినాథుని దయ వల్ల మీ లైఫ్లో అంతా కూడా మంచి జరిగి మీరందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలానే ఆ యూనివర్స్ని మీరు నమ్ముకోండి. ఖచ్చితంగా మీరు వెయిట్ చేస్తున్న మీ పర్సన్ అయితే మీ దగ్గరికి వస్తారు, మీరు కూడా హ్యాపీగా ఉంటారు. సో మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తానండి. జై సాయిరామ్.